నమస్కారం. పరమ పవిత్రమైన త్రిగయా క్షేత్రాలు. ఇదేంటి కొత్త పేరు వింటున్నాం అనుకుంటున్నారా? కొత్త పేరు ఏమీ కాదండి, పురాణ కాలం నుంచి ఉన్న క్షేత్రాలే. వీటి గురించి తెలియాలంటే మీకు ఒక కథ చెప్పాలి. అనగనగా పూర్వం గయాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. ఆయన రాక్షసుల్లో తప్పక పుట్టాడు. ఆయనకి దైవభక్తి చాలా ఎక్కువ. ఒకసారి గయాసురుడు చేసిన తపస్సుకు విష్ణుమూర్తి సంతసించి ప్రత్యక్షం కాగా, గయాసురుడు పృథ్వీమండలం మీద ఉన్న అన్ని తీర్థయాత్రల కన్నా తన శరీరం పవిత్రంగా ఉండే వరాన్ని కావాలని కోరుకుంటాడు. వరాన్ని ఇచ్చాడు విష్ణుమూర్తి. దాంతో గయాసురుని సందర్శించిన వారు పాపాలన్నీ పటాపంచలు చేసుకుంటున్నారు. అందరూ స్వర్గానికి పోసాగారు. గయాసురుడు చేసిన మంచి పనుల వల్ల ఇంద్ర పదవి కూడా వచ్చింది. గయాసురుడు మంచివాడు అయినా తన అనుచరులు రాక్షస కృత్యాలు చేసేవారు. దాంతో యజ్ఞయాగాదులకు అంతరాయం కలగటం వల్ల దేవతలు శక్తిహీనులయ్యారు. వర్షాలు కురవక, పంటలు పండక ప్రజలు అవస్థలు పడసాగారు. పదవీచ్యుతుడైన ఇంద్రుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల గురించి తపస్సు చేయగా వారు ప్రత్యక్షమయ్యారు. ఇంద్రుడు వారికి పరిస్థితి వివరించి గయాసురుని వధించి దేవతలకు అండగా నిలిచి సామాన్య ప్రజలకు రక్షింపమని కోరాడు. వారు ముగ్గురు బ్రాహ్మణుల రూపంలో గయాసురుని దగ్గరకు వెళ్ళి విశ్వశాంతి కోసం తాము తలపెట్టిన యజ్ఞానికి సహాయపడాలని అడిగారు. దానికి గయాసురుడు ఏమీ చేయాలనో తెలుపమనగా త్రిమూర్తులు పుణ్యక్షేత్రాలన్నీ మానవుల పాపాలతో కలుషితమవుతున్నాయి, యజ్ఞాన్ని ఆ క్షేత్రాల్లో చేయలేమని, ఏడు రోజులు జరిగే ఆ యజ్ఞం భూమండలం భరించలేక లేదని, గయాసురుడి శరీరం అన్ని పుణ్యక్షేత్రాల కన్నా పవిత్రమైనదని, ఆయన అంగీకరిస్తే ఆయన శరీరం మీద యజ్ఞం చేస్తామని అన్నారు. దానికి గయాసురుడు సంతోషంగా అంగీకరించాడు. అయితే త్రిమూర్తులు ఏడు రోజులు జరిగే ఆ యజ్ఞం పూర్తయ్యే వరకు గయాసురుడు కదలకూడదని, కదిలినచో యజ్ఞం అసంపూర్ణంగా అవుతుందని, అలా అయితే తాను గయాసురుడిని సంహరిస్తామని చెప్పారు. అందుకు ఒప్పుకున్న గయాసురుడు తన శక్తి చేతన తన దేహాన్ని యజ్ఞానికి అను అనువుగా ఉండేటట్లు పెంచాడు. అప్పుడు అతని శరీరం తల బీహార్ రాష్ట్రంలోని గయాలోను, నాభి వరి ఒరిస్సా రాష్ట్రంలోని జాజ్పూర్లోను, పాదములు ఆంధ్ర రాష్ట్రంలోని పిఠాపురంలోనూ ఉన్నాయి. అలా పెంచిన శరీరం మీద యజ్ఞాన్ని ప్రారంభించమన్నాడు.
విష్ణుమూర్తి తలభాగమందు, బ్రహ్మ నాభి ప్రాంతమునందు, పరమేశ్వరుడు కాలభాగములోను ఉండి యజ్ఞములు ప్రారంభించారు. గయాసురుడు యోగ విద్యచే తన శరీరాన్ని కదల్చకుండా ఉంచి ప్రతిరోజు కోడికోతను మాత్రం వింటూ ఎన్ని రోజులైందో లెక్క పెట్టుకునేవాడు. అలా ఆరు రోజులు గడిచాయి. ఏడవ రోజు గయాసురుని సంహరించే ఉద్దేశంతో శివుడు సమయానికి ముందే కోడి రూపంలో కూశాడు. ఆ కోతను వినిన గయాసురుడు కదిలాడు. కొంచెం కదలం మొదలుపెట్టాడు. అమ్మయ్య, ఏడు దినములు గడిచిన అనుకున్నాడు. కానీ త్రిమూర్తులు సమయానికి ముందే అతడు కదిలాడు కనుక అతనిని వధిస్తామన్నారు. గయాసురుడు అసలు సంగతి తెలుసుకొని త్రిమూర్తులకు చేతులలో మరణం ముక్తిదాయకం అనుకున్నాడు. త్రిమూర్తులు వరం కోరుకోమనగా తన శరీరంలోని మూడు ముఖ్య భాగాలు తన పేరును త్రిగయ క్షేత్రంగా ప్రసిద్ధి పొందేటట్లు ఆ క్షేత్రంలోని త్రిమూర్తులు ముగ్గురు మూడు క్షేత్రాల్లో నివసించి భక్తులను కరుణించాలని, ఆ మూడు క్షేత్రాలు శక్తి నివాసాలు కావాలని, మానవులు చనిపోయిన తన పితరులకు చేసే కర్మకాండలు వగైరాలు ఈ క్షేత్రాల్లో చేస్తే వారికి మోక్షం ప్రసాదించమని కోరుకున్నాడు. పూర్వం మహానుభావులు కోరే కోరికలన్నీ మానవోద్ధరణకే కోరేవారు. అందుకే గయాసురుడు సకల మానవుల సంక్షేమం కొరకు ఆ కోరికలు కోరుకున్నాడు. త్రిమూర్తులు తదాస్తు అన్నారు. గయాసురుడి శిరస్సు ఉన్న ప్రదేశం శిరోగయ. ఇది బీహార్ రాష్ట్రంలో ఉన్నది. ఇది విష్ణు నివాసం. ఇక్కడ ఫాల్గునా నది తీరంలో విష్ణుపాద ఆలయం ఉన్నది. పితృదేవతలకు ఇక్కడ పెట్టే శ్రాద్ధగయ శ్రాద్ధంగా ప్రసిద్ధి చెందింది. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ గతించిన తన పితృదేవతలకు ఇక్కడ శ్రాద్ధకర్మలు నిర్వహించాలనుకుంటారు. వాటితో వారు ఉత్తమ గతులు పొందుతారనే నమ్మకంతో గయలోనే అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన మంగళగౌరీదేవి ఆలయం ఉన్నది. ఒరిస్సా రాష్ట్రంలో కటక్ దగ్గర జాజ్పూర్ నాభిగయగా ప్రసిద్ధి. ఆ ప్రదేశంలో యజ్ఞం చేసిన బ్రహ్మదేవుడు ఇక్కడ కొలువు తీరాడు. అయితే బ్రహ్మదేవుని మూర్తికి పూజలు లేవు గనుక ఇక్కడ యజ్ఞవేదిక స్వరూపం ఉన్నది. ఇక్కడ పితృకార్యాలు నిర్వహిస్తారు. ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన గిరిజాదేవి శక్తిపీఠం ఉన్నది. ఇక్కడికి వారు ఈవిడిని విరజాదేవి, బిరజాదేవి అంటారు. ఈ ఆలయంలోనే ఒక బావి లాంటిది ఉంటుంది. దానినే బ్రహ్మదేవుడు యజ్ఞకుండలి అంటారు. ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో గయాసురుడు పాదాలు ఉండే చోట పాదగయ ఉంది. ఇక్కడ ఈశ్వరుడు ప్రధాన దైవం కుక్కుటం రూపంలో, కుక్కుటం అనగా కోడి, యజ్ఞభంగం గావించిన ఈశ్వరుడు గయాసురుడిని కోరిన ప్రకారం ఇక్కడ కుక్కుటేశ్వరుడిగా వెలిశాడు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఇక్కడ ఉన్నది పదవ శక్తిపీఠం పురుహూతికాదేవి. త్రిగయ క్షేత్రాలలో పాదగయ శ్రేష్టమైందంటారు. గయాసురుడు కోరిక మేరకు శివుడు కుకుటేశ్వరుడుగా ఇక్కడ విరాజిల్లుతున్నాడు. అమ్మవారి శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఇక్కడ అమ్మవారికి ఇరుపక్కల సుబ్రహ్మణ్యస్వామి, వినాయకుడు ఉంటారు. శ్రీ దత్తావతారమైన శ్రీపాద శ్రీవల్లభులు సుమతి రాజశర్మ అను బ్రాహ్మణ దంపతులకు జన్మించింది ఇక్కడే. ఆయన జన్మస్థానం దర్శనీయ క్షేత్రం. పాదగయ క్షేత్రానికి క్షేత్రపాలకుడు శ్రీ కుంతి మాధవస్వామి. ఆయనని దర్శించినదే పిఠాపురం యాత్ర ఫలితం ఉండదు. ఇంద్రునిచే ప్రతిష్ఠించబడిన ఈయన శ్రీకృష్ణుని మేనత్త కుంతీదేవి పూజించింది కనుక కుంతి మాధవస్వామి అయ్యాడు. అసురుడైన గయాసురుడు తన భక్తి ప్రపత్తుల వల్ల భారతదేశంలోని మూడు ప్రదేశాల్లో తన పేరు శాశ్వతంగా నిలబెట్టుకున్నాడమే కాకుండా భవిష్యత్తు తరాల కోసం త్రిమూర్తుల నుంచి ఎన్ని వరాలు సంపాదించాడో చూడండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.